లేదా స్వార్థాన్ని బట్టో అసూయని బట్టో ఇతను తీసివేసినటువంటి ఉద్యోగ పరిస్థితిని బట్టి కృంగిపోయి నా రాతింతే అని అనుకున్నట్లయితే ఈ రోజున ప్రపంచాన్ని శాసించేటువంటి గొప్ప వ్యక్తిగా ఉండేవాడు కాదు. ప్రపంచంలో ఈ రోజున రెండు వేల తొమ్మిది వందల హోటళ్ళు ఇతని పేరు మీద ఉన్నాయంటే ఇతని పేరు ప్రఖ్యాతలు ప్రపంచానికి విస్తరించేటట్లుగా దేవుడు సహాయం చేశాడు. ఎందుకో తెలుసా? ఆ రోజున ఆ ఉద్యోగంతో గనక రాజీ పడిపోయి ఉన్నట్లయితే ఈ రోజున అతని గురించి ఇంత గొప్పగా మాట్లాడుకునే వాళ్ళము కాదు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఒక ఆధారము తీయబడిందా? ఒకవేళ నీ జీవితంలో నువ్వు ఆధారంగా భావిస్తున్నటువంటి నీ ఉద్యోగం కావచ్చు, నీ కాంట్రాక్ట్ కావచ్చు, నువ్వు కలిగి ఉన్నది ఏదైనా కానీ ఒకవేళ నష్టాల బాట గుండా వెళ్ళి ఒకవేళ తీసివేయబడే పరిస్థితి వచ్చిందా, నువ్వు అధైర్యపడకు. దేవుడు అంతకంటే శ్రేష్టమైనది ఇవ్వబోతున్నాడు. దేవుడు నాకు అంతకంటే ఉన్నతమైన దానిని నీ కొరకు దాచి ఉంచాడు. ఈ గురి గమ్యం ఎన్నడూ కూడా మనం విడిచిపెట్టకూడదనే విషయాన్ని గమనించుదాం.